వీడి నోరు మాట్లాడతాడు, నేను వింటానా అంటాడు.
మాట్లాడుతాను.
మరి వీడు వింటాడా?
లేదు,
లోపల ఒక ఆసామి ఉన్నాడు, వింటాడు.
వింటాను,
అవునా? కాబట్టి లోపల ఒక చైతన్యం ఉంటే ఇది పనిచేస్తాంది.
పని చేస్తాను,
కానీ వీడేమంటాడు? దాన్ని విడిచిపెట్టిండు, నేనే చేస్తానా అంటాడు.
చేస్తాను
అంటే వాడిని కాని వస్తువుని వాడే అంటాడు.
అంటాను.
అబద్ధం ఇది. ఇదే దుఃఖరాసుకోడు. అందుకే ఇది కనపడతలేదు మనకు. భగవంతుడు ఎందుకు కనపడతలేడంటే మనది కాని శరీరాన్ని మనదని అనుకుంటున్నాం
అనుకుంటాను.
కాబట్టి ఆయన దూరం అయింది. మరి ఇలా ఆయన ఉన్నాడు కదా, ఆయన లేకుండా మనం మాట్లాడతలేం కదా.
లేదు లేదు, ఆయన ఉంటేనే మాట్లాడతాను.
ఏదో శక్తి ఉందా లేదా? మనం ఏమంటాను? నేను మాట్లాడతానా, నేను చూస్తానా, నేను తింటానా, నేను వచ్చినా, నేను పడుకుంటానా, నాకు నిద్ర పట్టలేదు, నాకు మనసు బాగోలేదు అంటాను. అంటే నీకు కాదు, నీ శరీరాన్ని.
శరీరానికి లేదు,
నీ శరీరానికి వచ్చిన అవస్థలన్నీ కూడా నీ మీద నువ్వు వేసుకుంటావు కాబట్టి అసలు నీలో ఉండబడే చైతన్యం నీకు కనబడతలేదు.
కనబడతలేదు.
ఇదంతా ఒక దుబ్బపడ్డది, ఇదంతా ఒక మలినమే కదా. ఇవన్నీ కప్ప.